Sangareddy జిల్లా తెల్లాపూర్లో my home group నిర్మించిన త్రిదశలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత మోహనకృష్ణ స్వామి ఆలయంలో ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఆరున మొదలైన ఉత్సవాలు రేపటితో ముగుస్తాయి. ఈ రోజు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా అత్యంత వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో my home group అధినేత డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు దంపతులతో పాటు కుటుంబ సభ్యులు, my home కస్టమర్లు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. My home సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించిన త్రిదశ ప్రాజెక్ట్ గత ఏడాది చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభమైంది. తొలి వార్షికోత్సవం సందర్భంగా వైభవంగా కళ్యాణం జరిపించారు. త్రిదశలో కళ్యాణం జరిపించుకోవటం సంతోషంగా ఉందన్నారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ మంగళ శాసనాలు అందించారు.
ఈ my home త్రిదశ కాంప్లెక్స్లో మోహనకృష్ణ పెరుమాళ్ ఆలయం ఇక్కడ ప్రతిష్ఠ జరిగి ఒక ఏడాది అయింది. ఆ సందర్భంగా ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో ఈరోజు శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది చాలా అద్భుతంగా. ఈ త్రిదశ కాంప్లెక్స్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధతోటి ఈ సన్నిధానాన్ని ఆరాధించుకుంటున్నారు. వాళ్ళకు ఉండేటువంటి ఉత్సాహానికి తగ్గట్టుగా ఈ కార్యక్రమాన్ని కూడా ఈవేళ ఆర్గనైజ్ చేశారు. బాగా జరిగింది కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం. అందరికీ మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. ఆయన యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉండి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా బాగా జరిగేటట్టు చేయాలి. సో నేచర్లో కలిగే డిస్టర్బెన్సెస్ని న్యూట్రలైజ్ చేయాలి అని అన్నా, మళ్ళీ మనకు అనుకూలంగా మార్చాలి అన్నా దైవ అనుగ్రహం కలగాలి. అది మన అందరి మీద ఉండాలి. మన ప్రాంతాల్ని చల్లగా చూడాలి అని ఆశిస్తూ అందరికీ మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.